సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని త్రికరణ శుద్ధిగా నమ్మిన ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ స్థాపనతో దేశంలోని మొదటిసారిగా సంక్షేమ పాలనకు శ్రీకారం చుట్టారని మండలం టీడీపీ నేతలు తలచీరు మస్తాన్ బాబు, బొద్దులూరు మల్లికార్జున నాయుడు, కలిచేటి ప్రభాకర్, పులిపాటి వెంకటరత్నం నాయుడు కొనియాడారు. బుధవారం పట్టణంలోని పంచాయతీ బస్టాండ్ ఆవరణలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకుని భారీ కేకును కట్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
దిశ దిశ
ఒకసారి తలలు ఎత్తండి.
నా ఇటు చూస్తా కత్తి, మళ్ళీనా ఇటు చూడు, ఇటు చూడు, మా సాయి చూస్తా కత్తి. పెట్టు.
రెడీ, ఓకే. మస్తానన్న పూలు.
నేను సపరేట్ నేను సెంటర్ నిలబడతాను.
సుగుణ.
తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచంలోని నలుమూలలకు చాటి చెప్పినటువంటి స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి జయంతి పురస్కరించుకొని పొదలకూరు బస్టాండ్ సెంటర్ నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అన్న జయంతి మహానాడు ఉత్సవాలలో ఆనందంగా పాల్గొంటున్నటువంటి తెలుగుదేశం శ్రేణులకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఈ ప్రపంచంలో సంక్షేమ కార్యక్రమాలకి ఆద్యుడు, అభివృద్ధి ప్రదాత అన్న నందమూరి తారక రామారావు గారికి జయంతి పురస్కరించుకొని అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ రాష్ట్రంలో పేద, బడుగు, బలహీన వర్గాలకి రాజకీయ చైతన్యం అన్న ద్వారా, అన్న 83లో తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత రాజకీయ చైతన్యం వచ్చింది. ఈ చైతన్యంతో ఈరోజు మన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వర్యులు యువనేత నారా లోకేష్ గారి సారథ్యంలో ఈ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ నియోజకవర్గ శాసనసభ్యులు మన ప్రీతమ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన సహకారాలతో, రాజగోపాల్ రెడ్డి గారి సహకారంతో ఈ నియోజకవర్గంలోని పేద ప్రజలకు తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరం అండగా ఉండి సేవ చేస్తామని, దీనికి అన్న నందమూరి తారక రామారావు స్ఫూర్తితో ఈ పార్టీలో పనిచేయాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు.